హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే మనకి తాజాగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏపీపీఎస్సికి సంబంధించి సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఆల్రెడీ కంప్లీట్ అయ్యింది. మరి దీనికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అనేటివి సో రేపటి నుంచి కూడా అందుబాటులో ఉంటాయని చెప్పేసి ప్రత్యేకంగా ఏపీపీఎస్సి ఈరోజు వెబ్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే ఈ నెల అంటే సో 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు కూడా సో ఆన్లైన్లో ఈ యొక్క కంప్లీట్గా అబ్జెక్షన్స్ అనేటివి యాక్సెప్ట్ చేయడం జరుగుతుందని చెప్పి ఏపీపీఎస్సీ తాజాగా వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎవరైతే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించినటువంటి ఎగ్జామ్ రాస్తున్నారో మరి వాళ్ళందరూ కూడా సో గమనించండి. అండ్ అదేవిధంగా మన యొక్క Vj studies challenges batch and mission possible బ్యాచ్లో ఎవరైతే ఉన్నారో సో రేపు మీ యొక్క రెస్పాన్స్ షీట్ చూసుకున్న తర్వాత సో ఖచ్చితంగా మీ స్కోర్ని ఖచ్చితంగా మనకి అప్డేట్ చేయండి. మరి దాన్ని బేస్ చేసుకొని సో కట్ ఆఫ్ అనేది ఎక్కడి వరకు ఉంటుంది, మరి ఏంటి అనే దానిపైన మనం రేపు డిస్కస్ చేద్దాం ఖచ్చితంగా. సో అందరికీ కూడా ఆల్ the best. So రేపు ఈ యొక్క డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేది రేపు మోస్ట్లీ ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ లోపల మాక్సిమము రెస్పాన్స్ షీట్స్ అనేటివి అందుబాటులోకి ఉంటాయన్నమాట. సో ఇవి అభ్యర్థులు గమనించగలరు. ఓకేనా? సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏపీపీఎస్సికి సంబంధించి సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అనేటివి రేపటి నుంచి అందుబాటులో ఉంటాయి. Okay, so thank you so much. So thank you all.